ఓం. అందరికీ నమస్తే. ఈరోజు మనకందరికీ తెలుసు, మహాశివరాత్రి అందరూ కూడా జరుపుకుంటున్నారు. అయితే ఇక్కడ దీంట్లో ఎంతవరకు సత్యం ఉంది, ఈ శివరాత్రి యొక్క రహస్యాలు ఏమిటి, ఇవన్నిటి కూడా మనము తెలుసుకుందాం ఈరోజు. ఇక్కడ శివపురాణం గురించి ఈరోజు చూద్దాం. పురాణములలోని అన్ని విషయములు అసత్యములేనా, కొన్ని సత్యములు ఉన్నవా? ఇది ప్రశ్న. జవాబు మహర్షి దయానంద సరస్వతి. అధిక విషయములు అసత్యములు. అయితే పురాణాలలో ఎక్కువ విషయాలు అసత్యాలు ఉన్నాయి అని చెప్తున్నాడు. కొన్ని గణాక్షర న్యాయముతో సత్యములు ఉన్నవి, సత్యములు అయినవి వేదాది సత్యశాస్త్రములవి. అయితే అక్కడ పురాణాలలో ఏవైతే చెప్పబడి ఉన్నాయో సత్యం అనేవి, అవి ఆల్రెడీ వేదాది శాస్త్రాలలో ఉన్నాయి. అవి వేదాది శాస్త్రములో ఉన్నటివే ఆడ ఉన్నాయి అని చెప్తున్నాడు. అందలి మిథ్యా విషయములు ఈ పోపుల పురాణ రూపమగు ఇంటి నుండి వచ్చినవి. చూడండి, అందులో చెప్పబడినటువంటి పురాణాలలో ఉన్న అసత్యాలు ఏవైతే ఉన్నాయో అవి పోపుల అంటే ఎవరు, ఊరికే పేరుకే నామధారి బ్రాహ్మణులైనటువంటి, పేరుకు బ్రాహ్మణులైనటువంటి అటువంటి పోపుల ఇంటి నుండి వచ్చినవి, వారి ఇంటిలో నుంచి వచ్చినటివి అవి. అవి ఎక్కడ దానికి ప్రమాణాలు లేవు అవి. ఎట్లనగా శివపురాణమునందు శైవులు శివుని పరమేశ్వరునిగా అంగీకరించి విష్ణువు, బ్రహ్మము, గణేశుడు, ఇంద్రుడు మున్నగు వారిని పరమేశ్వరుని దాసులుగా చేసి వైచిరి. వైష్ణవులు విష్ణు పురాణమున విష్ణువును పరమాత్మగా అంగీకరించి శివుడు మున్నగు వారిని విష్ణువుకు దాసులుగా చేసిరి. చూడండి, దేవీ భాగవతమునందు దేవిని పరమేశ్వరునిగా చేసి శివ విశ్వాదులను విష్ణువులను నామకింకరులుగా చేసిరి. ఇక గణేశ ఖండమున గణేశుని ఈశ్వరునిగాను మిగిలిన వారిని అందరినీ గణేశునికి దాసులుగా చేసిరి. చూడండి ఎట్లా ఇవన్నీ ఎంత కల్పితములుగా కనపడుతున్నాయి. ఇవి ఎంత చదువులేని వాడికి కూడా అర్థమవుతుంది. ఒక చోట ఏమో పరమాత్మగా ఒకరు అంగీకరిస్తే, ఇంకొక చోట ఏమో దాసునిగా అంగీకరిస్తారు ఇంకొక పురాణంలో. ఎట్లా ఈ పురాణాలు సత్యములని నమ్ముతున్నారో అసలు ఎవ్వరికి అర్థం కావడంలే, అంతుబట్టనిటువంటి విషయం. ఇంత అజ్ఞానంగా ఎట్లా ఉన్నారు?
కొంచెం ఆలోచన చేసినా కనపడుతుంది. ఒక చోటేమో పరమాత్మ అంగీకరించిరి, ఇంకొక చోటేమో దాసునిగా చేసిరి ఇంకొక పురాణం. అంటే ఈ రెండు పురాణాలు ఏ పురాణమైనా తప్పే అని స్పష్టంగా అర్థమవుతుంది. ఇంకా చూడండి, ఇది అంతయు సాంప్రదాయకులది కాక మరి ఎవరిది? కావున పురాణములన్నీయు ఒక వ్యక్తి రచయించి ఉండినట్టు ఇట్టి పరస్పరమైనటువంటి విరుద్ధ విషయములు వ్రాయుడు. చూడండి, ఇక్కడ ఇవి పురాణాలు అనేవి ఒక వ్యక్తి రచించినటివే, ఇవన్నీ కూడా ఏ ఋషులు కాదు ఇవన్నీ రచించినటివి. ఎందుకంటే పరస్పర విరుద్ధమైనటువంటివి ఉన్నాయి. ఒక పురాణంలో ఒక రకంగా ఉన్నాయి, ఇంకో పురాణం ఒక రకంగా ఉన్నాయి. కావున విద్వాంసుని వ్రాతలో ఎన్నడూ ఇట్టి విషయములు వ్రాయబడవు. చూడండి, విద్వాంసుడు రాసినప్పుడు విరుద్ధ విషయాలు ఉండవు. ఇది బాగా అందరూ గుర్తుపెట్టుకోవాల్సిన విషయాలు ఇవి. అంటే మనము ఏవి చదవాలి, ఏవి చదవకూడదు, అలాగే దేంట్లో తప్పులు ఉంటాయి, దేంట్లో తప్పులు ఉండవు అనే విషయం ఇక్కడ స్పష్టంగా చెప్తున్నాడు. ఒక కామన్ మ్యాన్, ఒక మామూలు మనిషి రాసినప్పుడు ఇటువంటి పరస్పరమైనటువంటి విరుద్ధమైన విషయాలు ఉంటాయి. అదే విద్వాంసుడు ఒక ఋషి రాసినప్పుడు అందులో విరుద్ధ విషయాలు ఉండవు. వీనిలో ఒకటి సత్యమని ఎంచినా మిగిలినవి అసత్యములగును. చూడండి, ఒకటి మనం సత్యమని చెప్తే ఇంకొకటి తప్పు అవుతాయి. ఇక రెండవ విషయమును సత్యమనినా మిగిలినవి అసత్యములగును. ఇక మూడవ విషయమును సత్యమనినా మొదటి రెండును అసత్యములగును. కావున శివపురాణ కర్తలు శివుని చేతను, విష్ణు పురాణ కర్తలు విష్ణువు చేతను, దేవీ పురాణం వారు దేవి చేతను, గణేశఖండం వారు గణేశుని చేతను, సూర్యపురాణముల వారు సూర్యుని చేతను, వాయుపురాణం వారు వాయువు చేతను సృష్టికి ఉత్పత్తి స్థితి లయములు చేయించిరి. ఈ విధంగా ఎవరి బుద్ధి పుట్టినట్టు వాళ్ళు సృష్టికి స్థితి లయము ప్రళయము స్థితి చేసినారు. వారి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు ఆడుకున్నారు పురాణాలలో. మరలా ఒక్కొక్క జగత్తుకు కర్త అయినటువంటి దేవత మిగిలిన జగత్కర్తలను సృష్టించినట్లు రాసి ఉన్నారు. చూడండి, ఇంకా వాళ్ళ ఆటలకు అవి చదివిన వాళ్ళకి అర్థమవుతాయి, వాళ్ళ ఎట్లా వాళ్ళు దాంట్లో రాతలు రాశారనేవి. ఇంకా చూడు, జగత్తు యొక్క సృష్టికి స్థితికి ప్రళయమునకు కర్త అయినటువంటి వాడు ఎట్లు పుట్టును? ప్రశ్న ఇది, ఎట్లా పుడతాడు? పుట్టినవాడు సృష్టికర్త ఎట్లా కాగలడు? ఒక పుట్టినాడు అంటే వాడు సృష్టికి కర్త కాలేడు.
ఇది ఒక పురాణాలే కాదు, ఒక క్రైస్తవ మతంలో కూడా ఇది ఉంది. యేసు పుట్టినాడు, అతను సృష్టికర్త కాలేడు, తప్పు అది, ఇంక అంతే. దాన్ని ఎంత వాదించినా అది తప్పే అని వీరిని అడగండి అని వారిని అడిగితే ఏమి చెప్పుదురు? మౌనం వహించుట తప్ప గత్యంతరం ఏముండును? మరియు ఈ సృష్టికర్తల శరీరములు ఎట్లు పుట్టినవి? తాము సృష్టిలోని పదార్థములై పరిచ్ఛిన్నులై సంసారము ఉత్పన్నము చేయుటకు కర్తలు ఎట్లు కాగలరు? ఎన్ని ప్రశ్నలు చూడండి. మరియు జగత్తు యొక్క ఉత్పత్తియు విలక్షణ విలక్షణ ప్రకారములతో అంగీకరించిరి. అది సర్వదా అసంభవం. ఎట్లనగా, ఇంకా ఇలా యొక్క లీలలు చూడండి. ఈ సృష్టి శివపురాణ సృష్టిలో ఎట్లా రాసినారో. శివపురాణమున శివుడు నేను సృష్టి చేయుదును అని కోరెను. అంతటా నారాయణ జలాశయమును కలిగించి దాని నాభి నుండి కమలమును, ఆ కమలమున బ్రహ్మమును సృష్టించెను. అతడంతయు జలమయమై ఉండుట చూచెను. ఆ జలమునందలి జలము అంజలిలో తీసుకొని చూచి జలములో మరలా పోసెను. దాని నుండి ఒక బుడగ లేచెను. ఆ బుడగ నుండి ఒక పురుషుడు విష్ణువు ఉత్పన్నమయ్యెను. అతడు బ్రహ్మతో, ఓ పుత్ర, సృష్టి ఉత్పన్నము చేయుము అనెను. అంతటా బ్రహ్మ, నేను నీ పుత్రుడను కాను, నీవే నా పుత్రుడువు అనెను. అంతటా ఆ ఇరువురిలో వివాదం కలిగెను. చూడండి ఎట్లంటాదో, మళ్ళా వాళ్ళు వాళ్ళకే వివాదం కలుగుతుంది. ఈ సహస్ర దివ్య వర్షముల పర్యంతము వారు ఇరువురు జలము మీద కలహించుచుండిరి. అబ్బా, ఎన్ని సంవత్సరాలు కొట్లాడినారంట జలం మీదనే. అప్పుడు మహాదేవుడు సృష్టిని చేయుటకు నేను పంపిన వారిరువురు పరస్పరము కలహించుచున్నారు అని విచారించెను. అంతటా ఆ కలహించు వారి మధ్యలో తేజోమయ లింగము ఉత్పన్నమయ్యను. అది శీఘ్రముగా ఆకాశమునకు పెరిగిపోయెను. దానిని చూచి వారిరువురు ఆశ్చర్యపడిరి. దీని ఆద్యాంతములు కనుగొనవలయునని ఆలోచించిరి. మరి దీని ఆద్యాంతములను కనుగొని ముందు వచ్చువాడు తండ్రి అనియు, ఆలస్యముగా వచ్చువాడు కనుగొనజాలని వాడు పుత్రుడనియు అంగీకరింప నిశ్చయించుకొనిరి. చూడండి, ఈ విధంగా కొట్లాడి మధ్యలో ఈ కథ అంతా.
ఇక విష్ణువు కూర్మము రూపము ధరించి క్రింది వైపునకు, బ్రహ్మ హంసరూపము ధరించి ఆకాశము వంకకు పోయిరి. ఇక్కడ విష్ణువుకు బ్రహ్మకు మధ్య ఇది జరుగుతూ ఉంది. ఇరువురు మనోవేగముతో పోయిరి. మళ్ళీ ఇక్కడ మనోవేగం అనేది కూడా ఒకటి వచ్చింది. ఈ దివ్య సహస్ర వర్ష పర్యంతము వెళ్ళుచూనే ఉండిరి. ఇన్ని సంవత్సరాలు మళ్ళా ఇట్లా మనోవేగంతోనే పోతున్నారట. కానీ దాని ఆద్యంతములు దొరకనయ్యా. ఈ విధంగా దాని ఆ శివలింగం యొక్క మొదలు ఎండు కనుక్కుందామని పోతా అంటే అట్లే ఇంకా పోతానే అన్నారంట, దొరకలేదంట. అప్పుడు క్రింది నుండి పైకి విష్ణువు, పైనుండి క్రిందికి బ్రహ్మయు రాదొడిగిరి. దారిలో బ్రహ్మ అతడు అంతము కనుగొని వచ్చిన నేను పుత్రుడను కావలసి ఉండును అని ఆలోచించుచుండగా పైనుండి ఒక గోవు ఒక మొగలి వృక్షము క్రిందికి దిగి వచ్చుచు కనిపించెను. మళ్ళా ఇదొకటి వచ్చింది. మళ్ళా బ్రహ్మ వానిని ఇట్లడిగెను, మీరు ఎక్కడి నుండి వచ్చుచున్నారు అని ప్రశ్న వేశాను. వారు, మేము సహస్ర వర్షముల నుండి ఈ లింగము ఆధారముతో వచ్చుచున్నాము అనిరి. అంతట బ్రహ్మ, ఈ లింగమునకు అంతమున్నదా లేదా అని అడిగాను. వారు లేదనిరి. అప్పుడు బ్రహ్మ వారితో ఇట్లనెను, మీరు నాతో రండి, నేను ఈ లింగము శిరస్సు మీద దుగ్ధధార ప్రవహింపజేసి తిని అని గోవు, నేను ఈ లింగంపై పుష్పవృష్టిని కురిపించితినని మొగలి వృక్షమును మీరిరువురు సాక్ష్యము చెప్పుడు. చూడండి, ఈ బ్రహ్మ మళ్ళా ఈ గోవు ఆ యొక్క మొగలి వృక్షానికి మీరు సాక్ష్యం చెప్పండి, నేను దీనిపై నుంచి నేను ఇలా పోశాను అని చెప్పి ఆ బ్రహ్మ వాళ్ళతో చెప్తున్నాడు. మీరు ఇట్లు చెప్పినా మిమ్ము మీ స్థానములకు చేర్చెదను. అంతటా వారు బ్రహ్మతో మేము అబద్ధపు సాక్ష్యము చెప్పము అనిరి. చూడండి, అంటే బ్రహ్మ ఒక అబద్ధపు సాక్ష్యం చెప్పడానికి మళ్ళీ ఇద్దరిని తీసుకున్నాడు అన్నమాట. అవి ఏమో చెప్పమంటున్నాయి. అంతటా బ్రహ్మ కుపితుడై, మీరు సాక్ష్యము చెప్పనిచో మిమ్మల్ని ఇప్పుడే భస్మము చేసేదను అని బెదిరించెను. అప్పుడు వారిరువురు భయపడి నీవు చెప్పినట్లే మేము సాక్ష్యం చెప్పేదమని అంగీకరించిరి. తదుపరి ముగ్గురు క్రిందికి దిగివచ్చిరి. ఆ ముగ్గురు ఎవరెవరు? బ్రహ్మ, గోవు, ఈ యొక్క మొగలి వృక్షం, మూడు కిందికి వచ్చినాయి. విష్ణువు ముందుగానే వచ్చి ఉండెను, ఇతనికంటే ముందు విష్ణువు వచ్చి ఉన్నాడు. ఇప్పుడు బ్రహ్మ కూడా చేరెను. చేరి నీవు క్రిందికి అంతు కనుగొని వచ్చితివా అని విష్ణువు అడిగెను. అంతటా విష్ణువు నాకు దీని అంతు దొరకలేదు అనెను.
నేను పై అంతమును చూచి వచ్చి తిని అని బ్రహ్మ చెప్పగా ఇందులకు సాక్ష్యమేమి అని విష్ణు అడిగాను. అప్పుడు గోవు వృక్షము రెండును లింగం పైన మేముంటిమి అని సాక్ష్యము చెప్పాను. అప్పుడు ఆ లింగము నుండి శబ్దం ఒకటి బయటపడెను. నీవు అబద్ధము చెప్పితివి కావున నీ పువ్వులు నా మీద గాని మరి ఏ దేవత మీద గాని ఉంచబడవు. చూడండి ఎట్లా ఉన్నాయో ఆ మొగలి పువ్వులు అనేటివి. అబద్ధం చెప్పినావు కాబట్టి నీ పువ్వులు అనేవి కేవలము నా మీద కానీ మరి ఏ దేవత మీద కానీ ఉంచబడవు. ఎవరేని అర్పించినా వారు నశింతురు అని వృక్షమును నీవు ఏ ముఖముతో అబద్ధము చెప్పితివో ఆ ముఖముతో మలమును తిందువు. నీ ముఖము ఎవ్వరూ పూజింపరు, నీ తోకను పూజింతురు అని గోవును. చూడండి, అందుకే మన వాళ్ళు తోక పట్టుకొని ముక్కుండేది. ఇట్లా పురాణాలన్నీ రాసిపెట్టి ప్రజలను భ్రష్టు పట్టించి నాశనం చేశారు. అబద్ధము చెప్పితివి కావున లోకమున నిన్నెవరూ పూజింపరని బ్రహ్మను ఆ శబ్దము శపించినది. ఆ లింగము ముగ్గురిని శపించింది. బ్రహ్మను ఎవ్వరు పూజించరని పురాణాల్లో రాసింది కాబట్టి ఆ బ్రహ్మకు ఎవ్వరు దేవాలయాలు కట్టడంలే. లేకపోతే గిన ఆ బ్రహ్మకు కూడా కట్టిందరు దేవాలయాలు. మరి విష్ణువుకు నీవు సత్యము చెప్పితివి కావున నిన్ను అంతటా పూజింతురు అని వరమిచ్చాను. ఎవరు? శివలింగం. తదుపరి బ్రహ్మ విష్ణువు ఇరువురు లింగమును స్తుతించిరి. దానిచే ప్రసన్నుడై ఆ లింగము నుండి ఒక జటాజూటమూర్తి బయటికి వచ్చెను. మిమ్ములను సృష్టి చేయ పంపితిని, ఏల కలహింపదొడిగితిరి అని జటాజూటమూర్తి అడగగా బ్రహ్మ విష్ణువులు ఇరువురు మేము సామాగ్రి లేక ఎట్లు సృష్టి చేయగలము అనిరి. వా, ఇప్పుడు వాళ్ళకు బుద్ధి పుట్టింది, కరెక్ట్ ఆన్సర్. సామాగ్రి అనేది ఉంటే కదా మేము సృష్టి చేసేది, లేకపోతే మేము ఎట్లా సృష్టి చేయాలా అని ప్రశ్న వేశారు. ఎవరికి? జటాజటమూర్తికి. అంతటా మహాదేవుడు తన జట నుండి ఒక భస్మ ముద్దను తీసి వారికిచ్చి, వెల్లుడు, దీని నుండి సమస్త సృష్టిని చేయండి అని ఆదేశించెను. ఇది శివుని సృష్టి. ఆహా, ఎంత బాగున్నది! ఈ పురాణములను నిర్మించిన వారిని అడగవలయును. అయ్యా, సృష్టికి పూర్వము సృష్టి తత్వములు పంచ మహాభూతములు లేని సమయమున బ్రహ్మ విష్ణు మహేశ్వరుల శరీరములు లింగము, గోవు, మొగలి వృక్షము, భస్మము అటుండా ఇవి అన్నీయు ఎక్కడి నుండి వచ్చినవి? ఇప్పుడు జటాజటమూర్తి భస్మం ఇచ్చినాడు సరే, ఈ సృష్టి చేయకముందు వీళ్ళకు ఇవన్నీ ఎక్కడి నుంచి వచ్చినాయి?
మీ తాతగారి ఇంటి నుండి సృష్టింపబడినవా? చూడండి దయానంద మహర్షి ఎంత ఆవేదనతో అంటున్నాడో. మీ తాతగారి ఇంటి నుండి సృష్టింపబడి పంపబడినవా? ఎట్లా ఈ పురాణాలను నమ్ముతున్నారో ఇంకా అర్థం కావడం లేదు. దయచేసి మీ అందరికీ నేను విజ్ఞప్తి చేసేది ఏమిటంటే, మీరు ఈ పురాణాలే చూడకండి, పురాణాలు చదవకండి. అన్ని కథలు, కట్టు కథలు, మోసం, అబద్ధాలన్నీ రాసిపెట్టారు. కాబట్టి దయచేసి వేదశాస్త్రాలు చదవండి. చదివితే ఎంతో విజ్ఞానం కలుగుతుంది. ఇటువంటి భ్రాంతిలో పడరు, ఇటువంటి మిథ్యా కథలు ఉండవు. కాబట్టి ఇటువంటివి ఈ విధంగా చిన్న ఇది పురాణం అంటే ఒక లింగం ఎట్లా ఏర్పడింది, దాని కథ ఏమిటి, ఈ విధంగా ఈరోజు ఈ శివపురాణము, శివపురాణ సృష్టి ఈ విధంగా ఏర్పడిన విషయము మనము తెలుసుకున్నాం. తర్వాత సాయంత్రము ఇంకా కొన్ని విషయాలు మనం తెలుసుకుందాం. ఈరోజు వాస్తవంగా శివరాత్రి రోజు మహర్షి దయానంద సరస్వతికి జ్ఞానోదయం కలిగినటువంటి రోజు. ఆ కథా విషయాల గురించి సాయంత్ర సత్సంగంలో మరొక యూట్యూబ్ వీడియో ద్వారా గురువు గారికి ఏ విధంగా జరిగింది, దాని యొక్క రహస్యాలు జరగడం వల్ల పరిణామములు ఏం జరిగినాయనే విషయంగా తెలుసుకుందాం. ఓం తత్సత్.